ప్రధాని మోడీకి తెలంగాణపై ఉన్న కక్షను ప్రజలు ఊహించలేదని రేవంత్ రెడ్డి విమర్శించారు. మోడీ ప్రభుత్వ వైఖరి ఈ బడ్జెట్తో స్పష్టంగా అర్థమైందని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు బీజేపీకి 8 సీట్లు ఇచ్చారన్నారు. వారి వల్లే మోడీ ప్రధాని కుర్చీలో కూర్చున్నారని తెలిపారు. రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి బాధ్యత వహిస్తూ కిషన్ రెడ్డి వెంటనే మంత్రివర్గం నుండి తప్పుకోవాలని డిమాండ్ చేశారు.
ఆలోచన చెయ్యలేదు. ఈరోజు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేదైతే ఉందో ఈ స్లోగన్ బోగస్ అని చెప్పి బీజేపీ నిరూపించింది. వికసిత్ భారత్ అనే దాంట్లో తెలంగాణ భాగం కాదు అని ప్రధానమంత్రి గారు అనుకుంటున్నట్టుగా ఉన్నది. అసలు మొత్తం బడ్జెట్ను స్థూలంగా చూస్తే వికసిత్ భారత్ 2047 48,21,000 కోట్ల రూపాయల బడ్జెట్ను చూస్తే కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉన్నది. బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప.